వరంగల్ వెయ్యి స్తంభాల గుడి అద్భుతం. మరి ఈ వెయ్యి స్తంభాల గుడి ఒక అద్భుతమైన విశేషాలని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఆ పరమశివుడు నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. మరి మనం ఈ యొక్క వెయ్యి స్తంభాల గుడి కథలోకి వెళ్ళిపోదామా? వెయ్యి స్తంభాల గుడి రాళ్ళల్లో చెక్కిన వెయ్యి రహస్యాలు ఇందులో దాగి ఉన్నాయి. నిజంగా వెయ్యి స్తంభాలు లేవండి, లేవు. నిజంగా వెయ్యి స్తంభాలు లేవు. ఏ వైపు చూసినా అనంతంగా స్తంభాలు కనిపించేలా ఆర్కిటెక్ట్ల మాయాజాలం నిర్వర్తించారు. ఒక రాయి నుండి నంది విగ్రహం, భారీ నంది విగ్రహం ఒక్క బాస్టల్ రాయితోనే చెక్కబడింది. ఎనిమిది వందల ఏళ్ల తర్వాత కూడా మెరిసిపోతూ ఉంది. నిజంగానండి, అక్కడ ఉండేటువంటి నంది ఈశ్వరుడు అద్భుతమైన షైనింగ్తో మెరిసిపోతున్నాడు. మూడు దేవతల ఆలయం, శివుడు, విష్ణువు, సూర్యుడు కలిసి ఉన్న అరుదైన త్రికుంట ఆలయం. సిమెంటు చున్నం వాడలేదు. రాళ్లను తాళం చెవి లాగా ఇంటర్లాక్ చేసి కట్టారు. అంటే అక్కడ ఉండేటువంటి రాళ్ళని అక్కడికక్కడే చెక్కబడ్డారే తప్ప దానిలో సున్నం కానీ సిమెంట్ కానీ ఏ విధంగా కూడా వాడలేదండి. సహజ శీతలీకరణం, వేసవిలో కూడా ఆలయం చల్లగా ఉండేలా ప్రత్యేక గ్రానైట్తో నిర్వర్తించారండి. సంగీత స్తంభాలు, నిజంగా అక్కడ ఉండేటువంటి స్తంభాలలో ఇలా తట్టినా కూడా అక్కడి నుంచి ఏదో తెలియలేని స్వరాగాలు వినిపిస్తున్నాయి. మరి ఈ యొక్క ఆలయాన్ని ఎన్నో రకాలుగా యుద్ధాలు తప్పవు కదండి. మన హిందూ ఆలయాల మీద అప్పటిలో జరిగేటువంటి యుద్ధాలు, ధ్వంసం, పునర్నిర్మాణ, తుగ్లక్ దాడుల్లో ధ్వంసమై శతాబ్దం తర్వాత ఏఎస్ఐ పునరుద్ధరించింది. కాకతీయ గర్వకేతనం, యునెస్కో గుర్తింపు పొందిన కాకతీయ ఆలయ వారసత్వంలో భాగం. అసంపూర్ణ శిల్పాలు, ఆకస్మిక యుద్ధాలు కారణంగా కొన్ని శిల్పాలు మధ్యలోనే ఆగిపోయాయి. చాలా బాధాకరమైన విషయం. మరి ఎన్నో యుద్ధాల తర్వాత ఈ ఒక్క ఆలయ నిర్మాణంలో ఉండేటువంటి కొన్ని కొన్ని శిలా విగ్రహాలని చాలా వరకు ధ్వంసం చేశారండి. ధ్వంసం చేసినటువంటి ఆ విగ్రహాలను తొలగించి వేరే దగ్గర వేరే ప్లేస్లో ఈ యొక్క ఆలయానికి సంబంధించినటువంటి స్తంభాలు కానీ, విష్ణుమూర్తిది, శివ ఇవి విగ్రహాలు వేరే ప్లేస్లో పెట్టారు. ఆ ప్లేస్ని కూడా నేను వెళ్ళి దర్శించుకోవడం జరిగింది. వాస్తవానికి వెయ్యి వెయ్యి స్తంభాల గుడి అనడానికి అందులో ఒక మ్యాజిక్ ఏంటంటే, ఎటువైపు నుంచి చూసినా ఒక సం ఒక స్తంభం రెండు మూడు స్తంభాల్లా కనిపించేటువంటి అద్భుతమైన ఆర్ట్ ఆర్టెటిక్ చేశారండి. నిజంగా ఇది ఒక మాయాజాలం అని చెప్పాలి. ముట్టుకుంటే ఆ స్తంభాలని, అవన్నీ స్తంభాలు లెక్క పెట్టుకోవాలండి. చాలా అద్భుతంగా స్తంభాల మీద నెంబర్లు కూడా రాసి పెట్టడం కూడా జరిగింది. ముట్టుకున్నప్పుడు కలిగేటువంటి ఆనందం, ఆ ఒక్క వైబ్రే ఆ గుడి యొక్క వైబ్రేషన్స్ అయితే ఇప్పటికీ అలాగనే ఉన్నాయండి. నిజంగా అనుకోకుండా వచ్చిన కొన్ని దర్శనాలు నాకు ఎంతో అనుభూతిని కలిగిస్తాయి. మరి నాకైతే లోపల ఆ గుడి లోపల వెళ్ళి వెళ్ళగానే దర్శనం అయితే అయ్యింది. దర్శనం అయిన తర్వాత అక్కడ స్వామివారికి హారతిస్తున్నాము అని చెప్పని కూర్చోమన్నారు. ఇలాగా వైజాగ్ నుంచి వచ్చాను అని చెప్పంటే ఒక మర్యాద చేశారు. అందరూ అక్కడ ఒక విషయం మర్చిపోయారు. చుట్టూ తిరిగిన తర్వాత స్వామివారి అభిషేకం నీళ్లు అక్కడ పోతున్నాయన్నమాట. నేను చుట్టూ తిరగడం మూలన నాకు అభిషేకం నీళ్ళు కనిపించాయి. నెత్తిన జల్లుకోవాలంటూ చాగంటి గారు, అలాగే గరికపాటి గారు చాలాసార్లు ప్రసంగాల్లో చెప్తూ ఉంటారు. అవి నేను చాలాసార్లు పెట్టాను. సో ఈసారి అయితే నాకు అది కలిగింది, దాన్ని స్పర్శించాను. అలాగే నెత్తిని కూడా జల్లుకోవడం జరిగింది. ఆ చెక్కుళ్ళు చూస్తూ ఆ ఒక గుడిని మొత్తం నా చేతులతో తాకుతూ ఉంటే ఎంతో వేల కొన్ని వందల ఏళ్ల సంవత్సరం క్రితంలో జరిగినటువంటి ఆ ఆలయంలో ఎన్నో మంత్రవర్చనలు జరిగి ఎంతో పవిత్రమైన ఆ దేవస్థానాన్ని చాలా ఆనందంగా నేను అనుభవించడం జరిగింది. అలాగే గుడిలో ఆ స్వామివారి దగ్గర లోపలికైతే మొబైల్ అలౌడ్ లేదండి. సో నేను ఆ స్వామిని అయితే హారతి ఇచ్చినంత వరకు చక్కగా అలంకరణ అయితే చేశారు స్వామిని. అలంకరణ చేశాక హారతి కూడా నాకు చక్కగా ఇవ్వడం జరిగింది. అక్కడ నేను తిరుగుతుంటే ఒక ఆయన, వచ్చావా వచ్చావా తిరుగు తిరుగు అంటూ వెనకాతల నుంచి అరుస్తూ ఉన్నాడు. ఏంటో నాకు అర్థం అవ్వలేదు ఆయన ప్రత్యేకించి ఎందుకు అలా అరిచాడో. నాకైతే ఒకలాగా గూస్ బౌన్స్ అయితే వచ్చాయి. అలా అరుస్తూ నవ్వుతూనే ఉంటున్నాడు. మళ్ళా మళ్ళా నేను అతని కాసే తిరిగి తిరిగి చూస్తున్నాను, ఆయన ఎందుకు అలా అన్నాడా అని. అనగానే ఇంకా నాకు ఆతృత ఆవేశం ఎక్కువైపోయి ఇంకా తిరిగేశానమాట. ఆయన చూడండి మళ్ళీ అలానే అంటున్నాడు, కానీ మీకు వాయిస్ కట్ చేశాను నేను. చూస్తున్నాను ఆయన కాసి వచ్చేస్తాడేమో పిచ్చోడు అనుకున్నా. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం.